సిరిసిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్ వద్ద అర్ధరాత్రి ఇసుక రవాణా చేస్తున్న నాలుగు ట్రాక్టర్లను పోలీసులు పట్టుకున్నారు ఒక్కో ట్రాక్టర్ పై ఒక్కో కానిస్టేబుల్ కూర్చుని స్టేషన్ కు పోలీసులు తీసుకొచ్చారు ట్రాక్టర్ పై డ్రైవర్ తో పాటు కూర్చున్న సత్యనారాయణ అనే కానిస్టేబుల్ డ్రైవర్ కి సత్యనారాయణకి మార్గమర్చనలో వాగ్వాదం జరిగింది దీంతో ట్రాక్టర్ డ్రైవర్ కోపంతో కానిస్టేబుల్ తో సహా ట్రాక్టర్ చెరువులో తోసేసి డ్రైవర్ పక్కకు దూకాడు ఈ ఘటనలో డ్రైవర్ సురక్షితంగా బయటపడగా కానిస్టేబుల్ సత్యనారాయణకు మాత్రం తీవ్ర గాయాలయ్యాయి ครับขอจดนักธรรมบริ નાપૂર ના ગ્રામોમાં વૈલેજ એનાવ સમાચાર સમાચાર ક્યાંથી લોહી પૂર્ણ મા દૂર પોલીસ Bagaimana bagaimana sudah kita lakukan, beri మాకు తెలిసిన సమాచారం ప్రకారం దాని కూడా కాలుష్యం నడిపిస్తుంది మరి గాయాలైతే ఎవరికైనా వచ్చిన మొదటి వారని మాకు